కాకినాడలో వేంచేసి ఉన్న శ్రీ బాల త్రిపుర సుందరి అమ్మవారు. అమ్మవారు ఎంతో మహిమాన్విత అమ్మవారు. ఏదైనా కోరుకుంటే, మన కష్టం చెప్పుకుంటే వెంటనే తీర్చే అమ్మవారుగా ఇక్కడ కొలువై ఉన్నారు. అయితే శ్రావణ మాసం నాలుగు శుక్రవారాలు కూడా ఇక్కడ ఘనంగా పూజా కార్యక్రమాలు, అమ్మవారికి అభిషేకాలు, అలాగే కుంకుమ పూజలు కూడా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని చూసేందుకు ఎక్కడికి నుంచో మహిళా భక్తులు కూడా వస్తుంటారు. అమ్మవారికి చేసే కార్యక్రమాలు కూడా పాలు పంచుకుంటారు. అయితే నాలుగవ శ- శుక్రవారం ముప్పైవ తేదీన ఇక్కడ ఆ, పూజలు కూడా, కుంకుమ పూజలు కూడా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రధాన అర్చకులు ఆ, విజయ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు శ్రావణ శుక్రవారం ఎందుకు చేస్తారు? ఇక్కడ ఇన్- అసలు ఎక్కడా లేని విధంగా ఎంతమంది భక్తులు కూడా వస్తారు. నాలుగో శుక్రవారం ఇక్కడ కుంకుమ పూజలు కూడా ఉన్నాయి.
ఆబాలగోప విదితాం సర్వానుల్లంఘ్య శాసనాం శ్రీచక్రరాజనిలయాం శ్రీమత్ త్రిపుర సుందరి. కాకినాడ సూర్యారావుపేటలో వేయించేసినటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ప్రతి శ్రావణ మాసంలో కూడా నాలుగు శుక్రవారాలు అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజాధికాలు నిర్వహిస్తాము. మొదటి శుక్రవారము, రెండవ శుక్రవారము ప్రత్యేకంగా అమ్మవారికి శ్రీచక్ర నవారాచన కార్యక్రమాలు జరుగుతాయి. నాలుగు శుక్రవారాలు కూడా శ్రీచక్రం దగ్గర భక్తులందరూ, మహిళలందరూ కూడా విశేషంగా కుంకుమార్చనలు చేసుకుంటారు. అయితే దేవస్థానం వారు, కమిటీ వారు ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసంలో ఒక శుక్రవారం, అంటే ఈ సంవత్సరం నాలుగవ శుక్రవారం భక్తులందరూ కూడా సుమంగళులందరూ చేత కూడా సుమారుగా రెండు వేల పైచిలుకు భక్తుల చేత ఉచితముగా సామూహికముగా వరలక్ష్మి వ్రతాలు నిర్వహించేటటువంటి కార్యక్రమం తలపెట్టారు. ఈ కార్యక్రమానికి భక్తుల నుంచి విశేషమైనటువంటి స్పందన లభిస్తోంది. అందరికీ కూడా ఏ విధమైనటువంటి రుసుము తీసుకోకుండా భక్తులందరూ కూడా అమ్మవారి కరుణాకటాక్ష వీక్షణాలు పొందాలి, వారందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతో వర్ధిల్లాలి అనేటువంటి సత్సంకల్పం చేత కొంతమందికి ఇళ్లల్లో కుదురుతుంది, కుదరకపోతుంది. వారందరికీ కూడా ఈ ఆలయంలో అమ్మవారి సన్నిధిలో వంద రెట్లు వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఈ మహాక్షేత్రంలో సామూహికంగా భక్తుల సుమంగళందరికీ కూడా విశేషంగా ఈ వరలక్ష్మీ వ్రత పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు.